ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటిన జరగబోయే సూర్యగ్రహణం నిజంగా ప్రత్యేకం. ఎందుకంటే అదే రోజు భాద్రపద మాసం అమావాస్య, అంటే మహాలయ అమావాస్య. హిందూ సనాతన ధర్మంలో ఈ రోజు అపారమైన ప్రాముఖ్యత కలిగినదే. సెప్టెంబర్ ఏడు నుంచి ప్రారంభమైన పితృపక్షాలు సరిగ్గా ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటిన మహాలయ అమావాస్యతో ముగియనున్నాయి. పండితుల ప్రకారం ఈ పదిహేను రోజుల కాలంలో పూర్వీకులు భూమి మీదికి వచ్చి తమ వారసులను కాపాడుతూ ఆశీస్సులు అందిస్తారని విశ్వాసం. అందుకే ఈ సమయంలో శ్రాద్ధకర్మలు నిర్వహించడం అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తుందని పూర్వకాలం నుంచి చెబుతారు. మహాభారతంలో కూడా ఈ మహాలయ అమావాస్య ప్రస్తావన ఉండడం దీని విశిష్టతను మరింత పెంచుతుంది. ముఖ్యంగా ఎవరైనా తమ పితృదేవతల వాస్తవ తిథి తెలియకపోయినా ఈ రోజు శ్రాద్ధలు చేస్తే అది సంవత్సరమంతా ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం. అదే రోజున తెలంగాణలో మరో పండుగ మొదలవుతుంది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే అద్భుతమైన బతుకమ్మ పండుగ. ప్రకృతిలో పూసే పువ్వులతో, ఆటపాటలతో, ఉత్సాహంతో భార్యలు, యువతులు తొమ్మిది రోజుల పాటు గౌరీదేవిని ఆనందంగా ఆరాధిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఒకటితో మొదలైన ఈ శోభాయమాన వేడుకలు సెప్టెంబర్ ముప్పైన సద్దుల బతుకమ్మతో ఘనంగా ముగుస్తాయి.